ప్రేమగల్లేవా యేసయ్యా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రం. కృపచేతని బిడ్డలను దీవించి ఆస్వాదించి సర్వస్వం అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందాం. మురళి గారు లేరు? మురళి గారు బాబు రండి, ఉంటే రండి, రండి.
అయ్యగారికి అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మాకు గృహం ఉండేదండి. మా నాన్నగారికి మేము ముగ్గురం కొడుకులు అండి. మాకు ఎవరికి వాళ్ళు చేయాలని చెప్పి నాన్నగారు మా ముగ్గురికి ఇచ్చారండి. ఎవరికి వాళ్ళం కొనుక్కున్నాం. అది క్రీస్తు సైన్స్ సంవత్సరంలో ఉండబట్టి మా అయ్యగారి ప్రార్థన వల్లే మేము అందరం బాగున్నామండి. మొన్న వరదలు వచ్చినాయండి. వరదలు వచ్చినప్పుడు బాగా అసలు భయం వేసిందండి. అసలు బతుకుతామా లేదా అని భయం వచ్చిందండి. కానీ ఆ యేసయ్యే మా అందరినీ క్షేమంగా ఉంచారండి. అది క్రీస్తు సైన్స్ సంవత్సరంలో ఉండడం మా అయ్యగారు అమ్మగారి ప్రార్థన వల్ల మేము అందరం క్షేమంగా ఉన్నామండి. నా కోసం, నా కుటుంబం కోసం, నాకు కొద్దిగా ఆరోగ్యం బాగోట్లేదండి. నా కోసం, మా అందరి కోసం మీ అందరూ ప్రార్థన చేస్తారని ఈ చిన్న సాక్ష్యం చెప్తాను. మీ అందరికీ నా వందనాలండి.